గ్రామ పంచాయతీ ఎన్నికలకి ముహూర్తం ఫిక్స్ అయిపోయింది. సో జూన్ రెండవ తేదీ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా రేవంత్ రెడ్డి గారే ప్రకటన చేయబోతున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. సో ఏంటంటే అవతరణ దినోత్సవం రోజు జూన్ రెండు దాని సందర్భంగా గ్రామ పంచాయతీ ఎన్నికలకి శ్రీకారం చుట్టినట్టు కూడా తెలుస్తుంది. జూన్ ఐదు లేక ఆరో తేదీ నాడు ఎన్నికల కమిషన్ అఫీషియల్గా వెలువడే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఈ వార్త అయినా సరే నిజమా అన్నట్టు కూడా కొంతమంది, ఎందుకంటే గతంలో నవంబర్లో అన్నారు, డిసెంబర్లో అన్నారు, జనవరిలో అన్నారు, సంక్రాంతి అన్నారు, ఉగాది అన్నారు. ఈ విధంగా ప్రతి ఒక్కసారి వాయిదా పడుకుంటూ వస్తుంది. ఈసారి మాత్రం డెఫినెట్ గా జూన్లో నిర్వహించాలని చెప్పేసి కూడా గత కొన్ని రోజులుగా ఈ వార్త అనేది వైరల్ అవుతుంది. సో జూన్ రెండో తేదీ నాడు రేవంత్ రెడ్డి గారే స్వయంగా చెప్పే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. జూన్ ఐదు లేక ఆరో తేదీ నాడు ఆ ఎలక్షన్స్ కమిషన్ కూడా అఫీషియల్ గా నోటిఫికేషన్ వచ్చే చాయిసెస్ ఉన్నాయి. మరి మొదటగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ అని చెప్పేసి కొంతమంది భావించిన, కొంతమంది మాత్రం సర్పంచ్ అలాగే వార్డు మెంబర్లు కూడా ఒకేసారి నిర్వహిస్తారు. ఎందుకంటే నెలకి పదిహేను వందల కోట్ల వరకు నష్టం చేకూరుస్తుంది. ఇప్పటి వరకు కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు కూడా రాకపోవడంతో రాష్ట్ర సర్కార్ తలలు పట్టుకుంటుంది. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఆదరణ ఇప్పుడు లేదు అని చెప్పేసి భావిస్తున్నారు. సో అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు లేక ఆరు నెలల లోపు ఈ ఎన్నికలు కూడా, అంటే ఇప్పుడు ఎంపీ ఎన్నికల తర్వాత అయినా సరే నిర్వహించనుంటే డెఫినెట్ గా కాంగ్రెస్ సర్కార్ కి అంతో ఇంతో ఓట్ బ్యాంక్ వచ్చేది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిలో రేవంత్ రెడ్డి గారి మాటలు కావచ్చు, గ్రామాలలో అధికారుల పనితీరు కావచ్చు, ఎమ్మెల్యేల పనితీరు కావచ్చు, కొన్ని చోట్ల మాత్రం వ్యతిరేకంగా ఉన్నాయి. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మాత్రం హోప్స్ ఎక్కడ పెట్టుకుంది, విజయ అవకాశాలు ఎక్కడ వరకు రావచ్చు అనే అంశం పైన సర్వే చేస్తే ఒకటి సన్న బియ్యం అనేది చాలా కీలకంగా నడుస్తున్నటువంటి పథకం. సో సన్న బియ్యం విషయంలో ఆ అన్నో ఎన్నో ఓట్ బ్యాంక్ రావచ్చు, తర్వాత రాజీవ్ యువ వికాస్ కావచ్చు, తర్వాత రెండు లక్షల రుణమాఫీ విషయంలో కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఆ ఫ్రీ బస్, మహిళలు ఫ్రీ బస్ అంటే ఆ గ్రామ స్థాయిలో ఎవరైతే మహిళలు ఫ్రీ బస్సు కావచ్చు, రెండు వందల యూనిట్లు ఏ ఇంటికి వస్తున్నాయి, ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇప్పటి వరకు ఎవరికి ఎవరికి వేసామన్న విషయాలపైన కూడా ఆ అంటే ప్రభుత్వం ఆ లిస్టులను బయటికి తీస్తుంది. అక్కడ మాత్రం డెఫినెట్గా ఇప్పుడు ఒక ఊర్లో ఒక వెయ్యి మంది ఓటర్లు ఉంటే ఐదు వందల మందికి ఏదో రకంగా ప్రభుత్వ పథకం అందే ఉంటుంది. సో అక్కడ మనం ఓట్ బ్యాంక్ అనగా కీలకంగా చేసుకుంటే డెఫినెట్గా విజయం అంటే సక్సెస్ అవ్వచ్చు అని చెప్పేసి కూడా పార్టీ భావిస్తుంది. సో మరి జూన్ సెకండ్ నాడైనా సరే ఈ ఎన్నికలకు సంబంధించి ప్రకటించే అవకాశం ఉంటుందా లేదా అనేది వేచి చూడాల్సిన విషయం. జూన్ రెండు తర్వాత మరి రాజీవ్ యువ వికాస్ పథకాన్ని ప్రారంభించిన తర్వాత డెఫినెట్ గా దానిపైన ఏదో ఒకటి ప్రకటన చేసే అవకాశం ఉందని చెప్పేసి ఆ చెప్తున్నారు. చూడాలి మరి జూన్ సెకండ్ ఏమవ్వబోతుందో అని చెప్పేసి.